హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. మేమైతే ఫస్ట్ టైం భోగి పళ్ళు పోసామండి మా పిల్లలకి. ఇప్పటి వరకు అయితే పోయలేదు. లాస్ట్ టైము దేవాంశకి పోయాలి, తను వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపోయారు. నేనేమో ప్రెగ్నెంట్, నేనైతే రాలేదు, అందుకని మా దేవాంశకి అయితే పోయలేదు లాస్ట్ టైము. ఈ టైము వాళ్ళిద్దరికీ కలిపి ఒకేసారి భోగి పళ్ళు పోద్దామని తను ఇక్కడే ఉంది. ఎందుకంటే జనం ఉంటేనే కదా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బాగుంటుందని భోగి రోజున తను భోగి దండలు వేసి పిల్లలతో అన్నీ చేయిందామని తను కూడా అదే రోజున అమ్మగారింటికి వెళ్దామని ఉంది. నాది ఇంకెలా అమ్మగారి ఇల్లు ఇదే కాబట్టి నేను ఒక అత్తోరింటికి వెళ్ళాను. వెళ్ళినా సరే ఒక 10 రోజులు ఉండి, 10 రోజులు కాదులేండి, ఒక 20 రోజులు ఉన్నాను. అది మా తోడుకోళ్ళతో లాభారం కోసం వెళ్ళి నేనైతే ఒక 5 డేస్ ముందైతే వచ్చేసాను అమ్మగారింటికి. పండగ కదా, పండగనే కాదండి మామూలుగా అయితే ఇంక అక్కడ వర్క్ అయిపోయింది. నేను 9వ నెలలో వెళ్దామని వచ్చేసాను. సర్లేండి, ఆ టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, ఈ టాపిక్లోకి వద్దాం. ఇదిగోండి ఇక్కడైతే మా నాన్నగారు, మా అమ్మగారు, మా తమ్ముడు గారు అబ్బాయి, వీడు దేవాంశ్, వీడికైతే భోగిపళ్ళు పోస్తున్నారు. మా నాన్నగారు అయితే వర్క్కి వెళ్ళిపోవాలి, అంటే వర్క్ అంటే వర్క్ కాదా, రోజు భోగి రోజున వాళ్ళ మా డాడీ మిల్లో చేస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళాలని రెడీ అయిపోయారు. కంగారు పడుతున్నారు. వాళ్ళకైతే భోజనాలు అయితే ఉన్నాయంటండి అక్కడ, వాళ్ళ మిల్లో పెడతారంట, అందుకని వెళ్ళిపోతున్నారు. ఇంక వెళ్ళిపోతున్నారు కదా అని మేము గబగబా రెడీ చేసేసి ఆల్రెడీ పొద్దున్నే వేసుకుని ఉంచుకున్నాం. ఆ కుండల్లోనూ ఆ ఇత్తడి చెంబులోను పువ్వులు అయ్యి డెకరేషన్ చేసి ఉంచుకున్నాం. మా బుడ్డోడికి స్నానం చేసినప్పుడు పక్కన పెడితే బాగుంటాయని వేసాం. దాన్ని గబగబా తీసుకొచ్చి కుర్చీ ఆల్రెడీ మా తమ్ముడాలు కొన్నారు ఆ కుర్చీ మా దేవాంశ్ గాడికి. దేవాంశ్ గాడికి కొనడం వల్ల దానికి యూజ్ అయింది, భలే వేసేసాం. ఇంకోండి నెక్స్ట్ మా బొడ్డోడు ఈశాన్. మా బొడ్డోడు పాపం కూర్చోలేడు కదా, 6 నెలలు వచ్చింది అంతే. సరే అని వెనకాల మా తమ్ముడిని పట్టుకోమని, మా తమ్ముడు పట్టుకుంటే మా అమ్మ నాన్న ముందైతే వేశారు, తర్వాత నేను వేసాను, తర్వాత మా తమ్ముడు మా మరదలు వేశారు. అలా అందరూ వరుసటి అందరికీ పోస్తూ వచ్చారనమాట. ఇంకా మా మరదలు ఇక్కడ ఏదో చెప్పేస్తుంది వాళ్ళకి, అది చేయండి ఇది చేయండి అని. మేము ఇంత చేసాం కదా, మాకు హడావిడి అనమాట. అప్పుడే భోగిదండ వేసి వచ్చాం. హడావిడిలో పిల్లలకి హారతి ఇవ్వాలన్న విషయం మర్చిపోయాం, ఫస్ట్ టైం పోయడం కదా, అలా అయిందనమాట. ఇంకా హారతి అయితే ఇవ్వలా. సాయంత్రం వచ్చి మా డాడీ, డాడీ హారతి ఇవ్వలేదు, బుడ్డోళ్ళకి మర్చిపోయాం అంటున్నాను. అయ్యో ఇవ్వలేదా, ఇవ్వకుండా ఎలాగా, నేను హడావుడిగా ఉందని వెళ్ళిపోయాను. నువ్వు వెళ్ళిపోయాక మేము ఎవరికరికి కూర్చున్నాం, ఎందుకంటే పొద్దున్నే వర్క్, తలంటి పోయడం పిల్లలకి, మాకు అన్నీ రెడీ అవ్వడం, భోగిదండలు ఇవన్నీ చేసుకోవడం వల్ల లేట్ అయిపోతుంది, పైగా మళ్ళీ వంట చేసుకోవాలి కాబట్టి దీనికి హడావుడి హడావుడిగా చేస్తాం. అసలు సాయంత్రం వేద్దాం అనుకున్నాం. ఇంకా మా డాడీ వాళ్ళు ఏమో మిల్కి వెళ్ళిపోతానంటున్నారు, మా తమ్ముడు వాళ్ళు ఏమో వాళ్ళ అత్తారింటికి వెళ్ళిపోతానంటున్నారు. సరే ఇక ఇప్పుడైతే ఏమైంది అని 11 o'clock అయితే మేము వేసేసామండి. చక్కగా పిల్లల్ని అయితే కూర్చోబెట్టి మాదైతే చాలా ఆనందంగా సంతోషంగా జరిగింది. ఫస్ట్ టైం కదా. మా ఈశాన్ కూడా చూడండి ఎలా ఆడుతున్నాడో, సూపర్ అంటే సూపర్ ఆడుకుంటున్నాడు వాడు. కూర్చున్నాడు కూడా కుర్చీలో, ఎందుకంటే వాడికి అప్పటి వరకు సరిగా ఏం కూర్చోబెట్టలేదు. 6th month వస్తే కూర్చోబెట్టడం అలవాటు చేయాలి, కానీ మేమైతే ఏమీ చేయట్లేదు. కుర్చీ కదా వెనకాల సపోర్ట్ తీసి కూర్చున్నాడు, కాలు మీద కాలు వేస్తారంటండి మా వాడు. ఇంద్ర ఇంద్ర ఇంద్రసేనారెడ్డి అన్నట్టు చేస్తున్నాడు ఆ డైలాగ్, ఇంద్ర సినిమాలో డైలాగ్ లాగా. కాలు మీద కాలు వేసుకుందాం ట్రై చేసాడు కానీ అవ్వలేదు. ఎలా అయితే వాడిని కూర్చోబెట్టేసి చేసేసాం. చాలాసేపు అయితే అందరూ వేసేంత వరకు ఓపికగా ఉన్నారు. ఇదిగోండి నేనైతే వేస్తున్నాను ఇక్కడ. మా అమ్మ ఇక్కడేమో మా వాడిని అలా అంటే వాడు స్టడీగా కూర్చోవాలి కదా అని తప్పట్లే కొడుతున్నారు. ఈలోగా మా దేవాంశ కూడా అడ్డొచ్చేస్తున్నాడు వాడికి, నాకు కెమెరాకి. మా మరదలు తీస్తుంది ఇక్కడైతే, నేను వేస్తున్నాను కదా. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే నాకు లేట్ ప్రెగ్నెన్సీ, అసలు కంటానా లేదా, నాకు ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా అన్న డౌట్లోంచి వీడు పుట్టడం, ప్రెగ్నెన్సీ రావడం, పుట్టడం, నేను భోగి పళ్ళు పోయడం, ఇవన్నీ నాకైతే చాలా ఆనందకరమైన విషయాలు. ఈ లైఫ్లో అసలు ఒకేసారి అయితే చాలా డౌన్ అయిపోయేదాన్ని. ఏంటి నేను అన్నిటిలోనూ ఫస్టే, అన్నిట్లో ఏదైనా సాధించగలదని పట్టుకున్నానంటే, కానీ ఇదొక్కటి నేను నా చేతుల్లో లేదు. డబ్బు, ఇల్లు ఇలాంటివి అయితే ఏదైనా మనం చేయగలుగుతాం, కానీ ఇది మన చేతిలో లేనిది. దేవుడు ఇవ్వాలి, మన శరీరంలో పార్ట్స్ అన్నీ మనకు సహకరించాలి. దానికోసం నేను చాలా కష్టపడ్డానండి. కమింగ్ వీడియోస్లో అయితే వాటి గురించి పెడతాను, నేను ఎంత కష్టపడ్డాను, ఏం చేశాను, ఎలాంటి ఫుడ్ తిన్నాను, ఎంత కష్టతరమైన ఫుడ్ డైట్స్ చేశాను వెయిట్ తగ్గడానికి. ఇప్పుడైతే చాలా రిలాక్సింగ్గా ఉంది. అబ్బాయి పుట్టాడు. అసలు ఒక బిడ్డ పుడితే చాలు అనుకున్నాను, నాకు అలాంటిది నార్మల్ డెలివరీ అబ్బాయి పుట్టడం అయితే చాలా చాలా సంతోషం అయితే అయింది. ఇదిగోండి ఇలా అయితే మా భోగి పండగ రోజున మా భోగి పళ్ళు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేసేసి. నేను మరదలు సేమ్ దగ్గర దగ్గర శారీస్ కట్టుకున్నాం, గ్రీన్. తను వాళ్ళ అమ్మగారింటి దగ్గర నుంచి తెప్పించుకుని మరీ కట్టుకుంది. నేను కూడా నాకు గ్రీన్ శారీ ఉంది శారీ, ఇద్దరం ఒకటే కట్టుకుందాం అనుకుని కట్టుకున్నాం. మా మదర్ అయితే ఈ శారీ కట్టుకున్నారు. ఇదిగోండి ఇక్కడ మా నాన్నగారు వెళ్ళిపోయి హడావిడి కదా, మా బుడ్డోళ్ళు ఇద్దరిని పైకి ఎక్కిచ్చేసారు. ఎందుకంటే మా పెద్ద బుడ్డోడిని దేవాంశని అయితే మా డాడీ రోజు మిల్లుకి వెళ్ళేటప్పుడు అలా ఎక్కించుకుని ఆ కొంచెం లెక్క నడిపించుకుంటూ వెళ్తారనమాట. రోజు అలవాటు అది వెళ్ళే టైంలో. అలా ఇవాళ ఏం చేశారంటే ఇద్దరిని ఎక్కిచ్చేసారు, ఈయన్ని కూడా ఎక్కిచ్చేసారు. ఫస్ట్ టైం వీడు ఎక్కడం బైక్. మా అమ్మగారి పక్కన చేయి పట్టుకుని ఇద్దరిని నడిపించుకుంటూ అయితే వెళ్తున్నారు. మా ఇంట్లో పిల్లలు లేరు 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 అనడానికి ఇప్పుడు ఈ పిల్లలతో కలకలలాడడానికి చాలా అయితే సంతోషంగా ఉంది మాకు. ఇప్పుడు అంటున్నారు, బాబు అల్లరి మేము భరించలేకపోతున్నాం మీ పిల్లలు అల్లరి అంటున్నారు. కానీ అన్న అంటాం, మీరు కనలేదు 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 అన్నారు కదా, ఇప్పుడు మేము కన్నాం కదా భరించండి అంటున్నాం. మా తమ్ముడికి అయితే 1.5 ఇయర్కి కన్సీవ్ అయింది మా మరదలకి. నాకైతే 3.5 ఇయర్స్ పట్టింది మ్యారేజ్ అయిన తర్వాత. ఆ 3.5 ఇయర్స్లో కూడా కొంచెం నాకు ఏజ్ ఎక్కువ మాలని నాకు ఇంకా భయం వేసింది అనమాట. అంటే 25 దాటిని అంటే భయం, అసలు కన్సీవ్ అవుతుందా లేదా అని. అలాంటిది 30 వచ్చేసాక కన్సీవ్ అయ్యాను నేను, 30 ప్లస్లో. ఇంకా మరీ భయం అనమాట, అంటే అవుతుందా లేదని భయం. అలా అని ధైర్యంగానే ఉండేదాన్ని, ఎందుకంటే 40 ఇయర్స్ కూడా మీ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందుకే నేను ధైర్యంగానే ఉండేదాన్ని, నో ప్రాబ్లం దానికైతే. ఇక్కడ ఇదిగోండి మా ఫ్యామిలీ అందరూ ఫొటోస్ దిగడం మొదలుపెట్టాం. మా మరదలు మా బుడ్డోడిని ఎత్తుకుంది, వాళ్ళ బుడ్డోడిని మా తమ్ముడు ఎత్తుకున్నాడు.